హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్నే లేచాను, క్వార్టర్ టు ఫైవ్కి లేచి ఇంకా కిచెన్ కొంచెం డీప్ క్లీనింగ్ ఉండే అండి. మొన్న నైట్ సగం చేసి పడుకున్నాను, మధ్యలోనే బాబు లేస్తే ఇంకా వెళ్ళి పడుకున్నానండి. ఇంకా ఈరోజు పొద్దున లేచి మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా అక్కడి వరకు అయితే అదంతా ఒక వ్లాగ్లో ఇంక్లూడ్ చేశాను. ఇంక ఇది పొద్దున నేను లేచి చేసుకునే నార్మల్ పనులు ఉంటాయి కదా, సో ఇదైతే ఇంకొక వ్లాగ్లో అయితే షూట్ చేస్తున్నానండి. ఇక్కడైతే లేచి స్టవ్ మీద ప అంటే పని అంతా కంప్లీట్ అయ్యాక స్టవ్ మీద ఒక సైడ్ పాలు పెట్టాను, ఇంకొక సైడ్ అయితే టీ పెట్టేశానండి. ఇంకా నాకు వేరే పని ఉంటే ఇంకా మా హస్బెండే నేను టీ పోసుకుంటానులే గ్లాస్లోకి అయితే అనేసి అన్నారు. సరే ఓకేలే అనేసి ఇంకా వదిలేసానండి. ఇంకా తనే ఇక్కడైతే టీ పోసుకుంటున్నారు. ఇంకా నైట్ అయితే అసలు బాబు తొందరగా లేచాడండి. నేను ఎక్కువసేపు పడుకుంటాడేమో అనుకున్నాను కానీ చాలా ఫాస్ట్గా లేచాడు. ఇంకా లేచేసరికి ఎక్కడిదక్కడ పెట్టి వెళ్ళి పడుకోవాల్సి వచ్చిందండి. ఇంకా లేచి ఏడుస్తుంటే మళ్ళీ డిస్టర్బ్ అయ్యి పాప లేస్తుందండి. సో అందుకనేసి ఇంకా నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇంక ఇక్కడైతే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశానండి ఇంకా మరగబెడదామని. తర్వాత అయితే రైస్ కడుక్కుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ని అయితే బయటికి పంపించాను, వెజిటేబుల్స్ తీసుకురమ్మనేసి అయితే. తను ఇంకా టీ తాగాక వెళ్ళి తీసుకొస్తా అనేసి అన్నారండి. ఏం వెజిటేబుల్స్ లేవు ఇంట్లో అయితే, అంటే కాకరకాయలు ఉండే, మొన్న మమ్మీ తీసుకొచ్చింది మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో ఉన్నాయనే విషయమే మర్చిపోయానండి నేను. ఇంకా మర్చిపోయి మా హస్బెండ్ని మళ్ళీ కూరగాయలకైతే పంపించేశాను. ఇంకా తను తీసుకొచ్చాక అయితే వంట చేశాక ఫ్రిడ్జ్లో చూస్తే అప్పుడు గుర్తొచ్చిందండి కాకరకాయలు ఉన్నాయనే విషయం అయితే. ఇక్కడ చూడండి రైస్ అయితే కడిగేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఫ్రిడ్జ్లోంచి దోశ పిండి ఇంకా చట్నీ అయితే తీసుకొచ్చి బయట పెట్టేశానండి. ఇందాక బాబుది పాల బాటిల్ మరగపెట్టాను కదా, ఇంకా బాబుకి ఆకలేస్తుంది అనేసి ఇంక ఇక్కడ పాలైతే కలుపుతున్నానండి. ఇంకా మళ్ళీ నైట్ పడుకునేసరికి లేట్ అయిందండి బాబుతో. మళ్ళీ మార్నింగ్ లేచి నేను వర్క్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ నాతో పాటే లేచాడు. ఇప్పుడేమో చికాకు చికాకు చేస్తున్నాడండి. ఇంకా తనకు ఆకలేస్తున్నట్టుంది, నిద్ర వస్తున్నట్టుంది, అందుకనేసి ఇంకా పాలైతే పోసిచ్చానండి. ఇంకా డబ్బాలో ఆ పాలైతే కొన్ని తాగి ఇంకా తర్వాత అయితే బాబు పడుకున్నాడండి కాసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా. ఇంకా మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారు బయటికి వెళ్ళి అయితే. ఇక్కడ చూడండి బచ్చల కూర అయితే తీసుకురాకంటుంటే తీసుకొచ్చాడండి. ఇంకా పాలకూర అలాంటివి ఏం లేవట, ఓన్లీ బచ్చల కూరే ఉందంట ఆకుకూరల్లో. సో అందుకనేసి మళ్ళీ ఇదే తీసుకొచ్చాడు. ఇంకా అస్సలు ఇష్టం లేదండి దీన్ని కుక్ వంట చేయడం ఇప్పుడైతే, కానీ ఇంకా చేశాకైతే కర్రీ బాగా వచ్చింది, ఇంకా ఇష్టంగా తిన్నామండి. ఇక్కడ అయితే చాపింగ్ బోర్డు అంతా ఫంగస్ వచ్చినట్టు అనిపిస్తుందండి, దాన్ని యూజ్ చేయబుద్ధి కావట్లేదు. అందుకనేసి ఇక్కడ చపాతీల పీట ఉంటుంది కదా, దీన్ని అయితే నేను చపాతీలు చేయడానికి వాడట్లేదండి. దీనిపైన ఇట్లా ఫ్లౌడ్ వచ్చి మంచిగా నీట్గా ఉందండి, కాకపోతే మరీ చిన్నగా ఉంది. ఇంకా దీన్ని అయితే నేను చాపింగ్కి వాడుతున్నానండి ఈ రెండు మూడు రోజుల నుంచి. ఇంకెన్ని రోజులు వాడతానో తెలియదు దీన్ని అయితే. సో క్లీనింగ్ చేస్తుంటే ఇది బయటపడ్డది. ఇంకా దీన్ని అంతా నీట్గా వాష్ చేసి ఇంకా కూరగాయలు చాపింగ్కి అయితే వాడుతున్నాను. ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టానండి. ఒక సైడ్ ఏమో నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ మొన్న వెయిట్ లాస్ కోసం ఒక పౌడర్ చేసుకున్నాను కదా, ఇంకా ఆ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఇంకా హాట్ వాటర్ అయితే అందులోకి పోసుకున్నానండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను, బాగా కాలుతున్నాయి అనేసి. ఇంకా నా పని చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆ గ్లాస్లో ఉన్న వాటర్ అయితే ఫినిష్ చేస్తాను. ఇక్కడ పాల డబ్బా చూపించాను కదా, బాబు అయితే పాలు తాగేశాడండి. తాగేసి ఇంకా కాసేపు అయితే పడుకున్నాడు. ఇక్కడ నేనేమో కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ బచ్చల కూర నీట్గా వా కట్ చేసి వాష్ చేసి అయితే పక్కన పెట్టేశానండి. బచ్చల కూర టమాటా కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పప్పు కర్రీ అయితే బోర్ కొట్టేసిందండి, అందుకనేసి ఈ బచ్చల కూర టమాటా కాంబినేషన్ అయితే బాగుంటుందండి. మరి ఈ సీలోన్ బచ్చలు అంటారు కదా, ఈ బచ్చలతో చేస్తేనే బాగుంటుంది ఆ కర్రీ అయితే. సో అందుకనేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి దీని గురించి ఈ కర్రీ తెలుసో కామెంట్ చేయండి. ఇంకా తెలియకపోతే ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బచ్చల కూర అయితే ఖచ్చితంగా వారానికి ఒకసారన్నా తినండి. ఇంకా మన లేడీస్కి అయితే చాలా మంచిదండి, దాంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో మనకైతే చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి ఇవైతే వేసేసుకుంటున్నాను. ఇంకా అవి వేసుకున్న తర్వాత ఇంకా తర్వాత కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అనేసి సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా వేసుకొని కలిపి అయితే పక్కన పెట్టేసాను. ఇంకా అవి కొద్దిసేపు అయ్యే వరకు మళ్ళీ మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇంకా తర్వాత అయితే దాంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నానండి. ఇంకా పొద్దున్నే కొంచెం హడావిడి అయిపోయిందండి, ఎందుకంటే డీప్ క్లీనింగ్ చేసేసాను కదా మొత్తం. సో పనంతా టైం అంతా అటే అయిపోయిందండి. ఇంకా పాపకేమో స్కూల్కి లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా ఇందాక నేను రైస్ కడిగాకైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఎందుకంటే మొత్తం క్లీనింగ్ చేశాను కదా, డస్ట్ అంతా మీద పడిందండి. ఇంకా నైట్ స్నానం చేద్దాం అనుకున్నాను సెకండ్ టైం కూడా, కానీ మళ్ళీ బాబు ఏడుస్తుంటే ఇంకా అలానే పడుకుండిపోయానండి. ఇంక ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి వెళ్ళి అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. ఇంకా ప్రశాంతంగా ఉందండి మనసు అయితే. సో ఇంక ఇక్కడైతే ఒక సైడ్ కర్రీ అవుతుంది, ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా రైస్ దింపి అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ కర్రీ అయితే అంతా ఒకసారి కలుపుకొని దాన్ని ఇంకో స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలండి. దోశలు అయితే చట్నీ, ఇంకా నిన్నటిదే కొబ్బరి చట్నీ ఉందండి. సో ఇంకా దాంట్లోకి దోశలు ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఇక్కడైతే దోశలు వేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఇవి వచ్చేసి మిల్లెట్స్ దోశ అండి. ఇంకొకసారి ఏమో మంచిగా వస్తున్నాయి, ఒక్కొక్కసారి ఏమో మంచిగా రావట్లేదండి. ఇంక ఇక్కడైతే దోశలు వేసుకుంటున్నాయి. ఒక సైడ్ అయితే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటాలు కట్ చేసుకొని ఇంకా అందులోకి అయితే యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా పెరుగు తోడు పెడదామనేసి అయితే ఇక్కడ పాలు కాగబెడుతున్నానండి. సో పెరుగు అయితే ఇంట్లో లేదనేసి మా హస్బెండ్ను పెరుగు ప్యాకెట్ తీసుకురమ్మంటే తనైతే పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంకా దాంతో అయితే ఇక్కడ తోడు పెట్టేశానండి.
కర్రీ అయితే అయ్యిందండి. దాంట్లో నుంచి కొంచెం కర్రీ అయితే పక్కకు పెడుతున్నాను, పాప కోసం చల్లారుతుంది అనేసి. ఇంకా వెళ్ళి పిల్లలకైతే స్నానాలు చేపిద్దామని గీజర్ వేసానండి. ఇంకా టైం అయితే ఎయిట్ ఎయిట్ అవుతుంది అంతే. సో ఇంకా చాలా టైం ఏమి ఉందండి. ఇంకా ఆలోపు ఈ వెజిటేబుల్స్ అన్నీ క్లీనింగ్ చేసుకుంటున్నానండి, అంటే కవర్లలోకి వేసుకుంటున్నాను. ఇంకా నేను దాన్ని నెగ్లెక్ట్ చేస్తే అలానే వదిలేస్తానండి, అందుకనేసి ఇప్పుడు కొంచెం టైం ఉంది కదా అని వేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకు నీళ్ళు కాగడానికి కూడా టైం పడుతుంది కదా, ఆల్రెడీ రైస్ కూడా అయిపోయింది కదా, రైస్ కూడా తీసి పక్కన బాక్స్లోకి అయితే పెట్టాలి అని చల్లారడానికి అయితే. ఇక్కడ వంకాయలు టమాటాలు అన్నీ తీసేసి తర్వాత కొత్తిమీర కూడా ఒక టిష్యూ పేపర్ వేసుకొని బాక్స్లోకి అయితే పెట్టేశానండి. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెళ్ళి పిల్లలిద్దరికి అయితే స్నానాలు చేయించేసానండి. చేయించాకైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. ఇక్కడ స్నాక్స్లోకి అయితే పాప కోసం పల్లిపట్టి ఉంటుంది కదా, అదైతే పెట్టేశానండి. ఫుల్ ఇష్టం అండి పాపకైతే. అది మొన్ననే తీసుకొచ్చాం కానీ ఈ మధ్య పెట్టలేదు. ఇంకా మొన్నటి వరకు పాపకి కోల్డ్ కాఫ్ ఉంది కదా అనేసి పల్లిపట్టి అయితే ఇంకా దాచిపెట్టేసానండి. ఇప్పుడైతే తగ్గాయి, అందుకే మళ్ళీ అవైతే పెట్టేస్తున్నాను పాపకి.
హాయ్ అండి, టైం అయితే క్వార్టర్ టు టెన్ అవుతుందండి. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, బాబేమో పడుకున్నాడు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటివి ఉన్నాయి చాలా, ఇంకా అవన్నీ వేస్తాను. వేసి ఇంకా కిచెన్ సర్దాను కదా, సో ఇంకా దాంట్లో కొన్ని ఫ్లెక్సీలు అయితే మొత్తం జిడ్డులా ఉన్నాయండి, అవన్నీ తీసి పక్కకి వేసాను. వాటిని అయితే సర్ఫ్లో నానబెడతానండి. నానబెట్టి ఈవినింగ్ వరకు అయితే వాష్ చేస్తాను. ఇప్పుడు నానబెట్టామనుకో ఇంకా జిడ్డు అంతా వదులుతుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి నేనైతే. సో ఫస్ట్ అయితే ఈ బట్టలు వాషింగ్ మిషన్లో అవన్నీ వేసి ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. ఇంకా నిన్నటి బట్టలు అలానే ఉన్నాయి, అవి కూడా మడత పెట్టాలి. తర్వాత నెమ్మదిగా మడత పెడతాను. బ్రేక్ఫాస్ట్ చేశాకైతే ఇంకా వీడియోస్ ఎడిటింగ్ పని ఉందండి, ఇంకా అదైతే చేసుకుంటాను. నా ఫోన్ అయితే అసలు పాడైపోయేటట్టు ఉందండి, నాకైతే భయం వేస్తుంది. ఎందుకంటే ఊరికనే వీడియో ఊరికే వీడియోలు తీస్తున్నా కదా, దానివల్ల ఫోన్పై ఎక్కువ స్ట్రెస్ పడుతుందండి. ఇంకా ఫోన్ మధ్యలో ఇట్లా గీతలాగైతే వచ్చిందండి రెడ్ కలర్లో. నాకైతే భయం వేస్తుంది, నా ఫోన్ పాడైతే మాత్రం ఇంక అంతే అండి సంగతులు. యూట్యూబ్ ఉండదు, వీడియోలు ఉండవు, ఏమి ఉండవండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఫోన్ కూడా కొనిచ్చారు నాకైతే. త్రీ ఇయర్సే అవుతుంది ఫోన్ తీసుకొని. సో అందుకనేసి ఇంకా కొనిచ్చారు కూడా కొనిచ్చారు. ఫోన్కి అయితే ఏం కావాలో కావద్దు అనేసి అయితే మొక్కుకుంటున్నానండి, చూడాలి. ఇంక ఇప్పుడైతే ఏం వీడియో షూట్ చేయనండి, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. ఇంకా నేను మిషన్లో బట్టలు వేసి బయట పనంతా కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. ఇంకా తర్వాత అయితే ఎడిటింగ్ చేస్తాను. ఫోన్కి అయితే బాగా ఎక్కువ శ్రమ పెట్టొద్దు అనేసి ఫిక్స్ అయిపోయానండి.
ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయి ఎడిటింగ్ అంతా అయిపోయేసరికి వన్ ఓ క్లాక్ అయిందండి. బాబుకైతే ఉగ్గు కోసం ఇందాకే కిచిడి కోసం అయితే పప్పులు అవి నానబెట్టేశాను. ఇక్కడైతే అవి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ పాటికి మీరు నిన్నటి వీడియో చూసుంటారు. ఈరోజు పొద్దున్న నుండి కూర్చొని వీడియోస్ అన్నీ మంచిగా ఎడిటింగ్ చేసుకున్నానండి. ఈ ఎడిటింగ్ చేసుకున్నాను కదా, మంచిగా యాప్లో ఉంటాయి కదా అనేసి ఉన్న గ్యాలరీలో కెమెరాలో ఉంటాయి కదా ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేశానండి. ఇంకా చూడండి, ఇంకా ఎడిట్ చేసిన వీడియోలు అన్నీ డిలీట్ అయిపోయాయి. పొద్దున్న నుండి అదే టెన్షన్ అండి. బాబు పడుకున్నాడు, ఇంకా బాబు లేచాడు. లేచినప్పటి నుండి కూడా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేయలేదు, ఏ పని చేయలేదండి. ఇంకా అది చూసుకుంటూనే సరిపోయింది. అసలు నాకు అనిపించింది, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో పనులు చక్కగా చేసుకోక ఈ యూట్యూబ్ అవసరమా, ఈ యూట్యూబ్తో నాకు ఇంత టెన్షన్ అవసరమా అనిపించిందండి. ఇంకా మా హస్బెండ్ అడిగితే మా హస్బెండ్ నువ్వు యూట్యూబ్ మానే ఫస్ట్ అన్నారండి. ఇంకా నాకు కూడా యూట్యూబ్ మానేయాలనిపిస్తుంది. చూడాలండి ఎట్లుంటుందో. అసలు ఈ టెన్షన్ ఏంట్రా బాబు అనిపించింది. పీస్ఫుల్గా ఉండే మనిషికి ఎందుకు మనకి ఇంత టెన్షన్ అనిపించిందండి. అంత టెన్షన్ పడ్డాను. మొత్తానికైతే ఎట్లనో అట్లా వీడియో అయితే సెట్ చేసేసాను. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నా ఫోన్ ఖరాబ్ అయిపోతుందండి. ఇంకా మా హస్బెండ్ ఫోన్ కూడా కొనియరట, నీకు ఎందుకే యూట్యూబ్ అనేసి అంటున్నారండి. చూడాలి, మీ దయ దేవుడి దయ వల్ల అయితే ఈ ఫోన్ అయితే పాడైపోద్ది అనేసి మొక్కుకుంటున్నానండి. ఇంకా ఫోన్ పాడైపోయింది అనుకో ఇంకా అంతే అండి, ఇంకా క్విట్ చేయాల్సిందే అండి, ఇంకో ఆప్షన్ అయితే లేదండి నాకైతే. ఇంకా పొద్దున్న నుండి ఒక్క పని సరిగా చేయలేదండి. ఆ టెన్షన్ తోటే అసలు ఇల్లు సర్దుదాం అనుకున్నాను, హాల్ అదంతా అది సర్దలేదు, బట్టలు మడత పెట్టలేదు. ఇంక ఇప్పుడు ఓన్లీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటాయి కదా, అవి ఎండేసి వచ్చాను. టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఆ వీడియో ఇంక ఇందాక ఎడిట్ చేశానని చెప్పాను కదా, అదైతే అప్లోడింగ్కి పెట్టానండి. అది ఎంత టైం పడుతుందో తెలియదు, ఇంకా అది అప్లోడ్ చేసి లంచ్ చేస్తానండి. బాబు కోసం అయితే ఇప్పుడు కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇందాక చెప్పాను కదా అసలు నాకు ఈ టెన్షన్ అవసరమా అనిపిస్తుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే నీకు ఎందుకే చక్కగా పిల్లల్ని చూసుకొని మంచిగా హ్యాపీగా ఉండక లేనిపోని టెన్షన్లు పెట్టుకుంటావు, యూట్యూబ్ మానే, నువ్వు ఫస్ట్ హ్యాపీగా ఉండు, పిల్లలతో హ్యాపీగా టైం స్పెండ్ చేయి, ఎందుకు నీకు అంత టెన్షన్, నేనేమన్నా నిన్ను కష్టపడమని చెప్తున్నానా అనేసి ఇంకా ఒకటే నన్నైతే మానే మానే అనేసి ఇంకా నా వెంబడి పడుతున్నారండి. నాకు కూడా అనిపిస్తుందండి ఒక సిక్స్ మంత్స్ మొత్తానికి యూట్యూబ్ ఛానల్ ఆపేయాలా, ఇంకా తర్వాత నెమ్మదిగా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యాక మళ్ళీ తర్వాత ఈ ఫోన్ కొంచెం సెట్ అయ్యలేదా ఇంకో ఫోన్ కొనుక్కున్నాకన్నా స్టార్ట్ చేయాలా, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి. ఇంకా క్విట్ చేస్తే ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా పోతుంది కదా అనేసి ఆలోచిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఒక సిక్స్ మంత్స్ రెస్ట్ తీసుకో తర్వాత స్టార్ట్ చేద్దులే అనేసి అంటున్నారండి. ఇంకా నాకైతే స్టాప్ చేయాలని ఉంది, ఇంకా అలా అని ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ కదా అనేసి ఆ ఒక్క ఫీలింగ్ ఉందండి. ఇక్కడైతే చూసారు కదా బాబుకైతే ఈ అది పొంగల్ లాగా అయితే చేశానండి. తర్వాత అయితే దాన్ని నెయ్యి వేసి కొన్ని పోపు గింజలు వేసి అయితే పోపు పెట్టేశాను. ఇంకా బాబుకైతే తినిపించేశానండి.
బాబుకైతే తినిపించి పడుకోబెట్టేసానండి. ఇంకా బాబు పడుకోగానే ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా వీడియో తీసుకుంటూ ఆ పనులన్నీ చేస్తే ఫాస్ట్గా అవ్వవు, మళ్ళీ బాబు లేస్తాడు. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ నుండి బోళ్ళు అలానే ఉన్నాయి, అవన్నీ వాష్ చేసుకుంటాను. ఇంకా పాలు కూడా కాగబెట్టాలండి. త్రీ అవుతుంది కదా, సో ఇంకా ఫోర్ వరకు పాప అయితే వస్తుంది. డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను హాల్, కానీ ఇంక ఇప్పుడు మళ్ళీ బాబు లేస్తే మధ్యలో ఆగిపోతుంది. ఇంకా దాన్ని అయితే నైట్ చేసుకుంటానండి బాబు పడుకున్నాకైతే. సో ఇప్పుడైతే బోళ్ళు అయితే తోమేస్తాను.
ఇంక ఇక్కడైతే స్టవ్ మీద ఒక సైడు టీ పెట్టుకుంటూ ఇంకొక సైడ్ అయితే పాలు కూడా పెట్టేశానండి. ఇంకా చెప్పాను కదా, వీడియో తీసుకుంటూ పని చేస్తే అయితే అస్సలు ఎంతైనా లేట్ అయిపోతుందండి. నార్మల్గా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ పోతాం కదా, అదే వీడియో తీసుకుంటూ చేసుకున్నాం అనుకో కొంచెం మనకు ఆ స్ట్రెస్ కూడా ఉంటుందండి. ఇంకా వీడియో తీస్తున్నాం కదా కొంచెం నీట్గా చేయాలి అటు ఇటు అనుకుంటూ ఆ స్ట్రెస్తో అయితే పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసుకోలేమండి. సో ఇవన్నీ ఆలోచిస్తేనే యూట్యూబ్ క్విట్ చేయాలా అనేసి అనిపిస్తుందండి. ఇంక ఇక్కడైతే పాలు టీ పెట్టేశాను కదా, ఇంకా అవి అవుతూ ఉంటే బోళ్ళు అయితే తోముకుంటున్నానండి. పొద్దున్న నుండి అసలు మీకు చెప్తే అర్థం కాదు కానీ ఎంత స్ట్రెస్ అంటే వీడియో మొత్తం ఎడిట్ చేశానండి. కష్టపడి మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేశాకైతే దాంట్లో చూసేసరికి క్లిప్పింగ్స్ అన్నీ లేవండి. ఇంకా వీడియో క్లిప్పింగ్స్ లేవు, ఆడియో క్లిప్పింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఇంకెవరైనా పిల్లలు పడుకున్నాక కొద్దిసేపు అది రెస్ట్ తీసుకునే టైం అండి నాకైతే నిజంగా చెప్పాలంటే. కానీ ఆ టైంలో నేను యూట్యూబ్ కోసం యూజ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు కదా. సో వాళ్ళు మెలకతో ఉన్నంతసేపు వాళ్ళతోటే ఉండాలి. వాళ్ళు పడుకున్నప్పుడు నేను రెస్ట్ తీసుకునే టైంలో ఈ యూట్యూబ్ కోసం యూజ్ చేసుకుంటున్నానండి. ఆ టైంలో కష్టపడి చేసుకున్న వీడియో మొత్తం డిలీట్ అయిపోతే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఇంకా ఈరోజు ప్రతిరోజు టూ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేస్తాను కదండి, ఇంకా టూ కంటే లేట్ అవుతుందేమో అనేసి ఆ మైండ్లో ఆ స్ట్రెస్, ఇంకా అక్కడ అవతల వాషింగ్ మిషన్లో బట్టలు పడేసుకున్నాయి అవి ఎండేయాలి, ఇంకొక సైడ్ బాబు కోసం పొంగల్ ప్రిపేర్ చేయాలి, ఇంకా బోళ్ళు ఎక్కడ అక్కడే ఉన్నాయి, బట్టలు ఎక్కడ అక్కడే ఉన్నాయి, ఇవన్నీ పెట్టుకొని నేను ఒక థర్టీ మినిట్స్ వీడియో కోసం కేటాయించుకొని ఇంకా కష్టపడి ఎడిట్ చేస్తే సడన్గా అలా డిలీట్ చేసేసుకున్నాను. మళ్ళీ నేనే చేసుకున్నానండి, అది నా తప్పే. ఎందుకు ఇంత ఆలోచన లేకుండా చేస్తాను పనులు అనేసి అది ఓవర్గా స్ట్రెస్ అయిపోయిందండి ఈరోజు అయితే. ఇంకా ఈ విషయాలన్నీ మా హస్బెండ్తో చెప్పగానే ఫస్ట్ అయితే తన నోట్లో నుండి వచ్చే పదం ఇంకా నువ్వు వీడియోస్ ఆపేయి. ఇంకా నేను ఏ సలహా అడిగినానండి యూట్యూబ్లో, యూట్యూబ్ గురించి కానీ దేని గురించి కానీ అడిగినా కానీ మా హస్బెండ్ అయితే అస్సలు ఎంకరేజ్ చేయరండి. ఎందుకే నీకు శ్రమ, నువ్వు ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు ఆపేయి అనేసి అంటారండి. ఇంకా తను అలా అనేసరికి చాలా డీమోటివేట్ అయిపోతాను నేనైతే, చేయాలనుకునే ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. ఇంకా ఒక్కొక్కసారి ఏమో నాది నాకే చెయ్యాలి, ఇంక ఇన్ని రోజులు కష్టపడ్డాను కదా, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందని కదండి చేయబట్టి, ఇన్ని రోజులు కష్టపడ్డాను, ఇంకా ఎవరైనా కష్టపడితేనే కదా పైకి వచ్చేది. ఇక ఇప్పుడు సక్సెస్ అయిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ జర్నీలు అన్నీ నేను చూసానండి యూట్యూబ్ వీడియోస్ అయితే. వాళ్ళైతే ఒక టూ త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా కష్టపడితేనే ఇప్పుడు ప్రమోషన్స్ కానీ ఏదైనా సక్సెస్ కానీ వాళ్ళకు దగ్గరకు వచ్చిందండి. ఇంకా అలాంటిది మనం ఏ కష్టపడకుండానే చిన్నదానికి ఇంకా ఆపేయాలి ఆపేయాలి అనేసి అనుకుంటే మనమైతే ముందుకు వెళ్ళలేం కదా అనేసి అనుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ అనగానే ఇంకా నేను ఆపేస్తానులే అది ఇది అని చెప్పాను. ఇంకా చెప్పినాక మా హస్బెండ్ నిజమే అనుకున్నానండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి నేను ఎందుకు ఆఫ్ చేస్తాను చెప్పు, ఇన్ని రోజులు కష్టపడ్డాను, ఇంకొక రోజు అటు ఇటు అవుతుందేమో, ఒకరోజు బాగా స్ట్రెస్ అనిపిస్తే వీడియో పెట్టకుండా ఉంటాను, అంతేగాని ఇంక ఇన్ని రోజులు శ్రమ అంతా వేస్ట్ అయితే చేసుకోను కదా అనేసి అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నీ వీడియోస్ అని ఫోన్ మాత్రం ఖరాబ్ చేసుకున్నావు అనుకో నేను అస్సలే కొనియను అనేసి చెప్తున్నారండి. ఇంకా ఫోన్లో అయితే ఇక్కడ నుండి వీడియోస్ ఎక్కువ ఎక్కువగా షూట్ చేయకుండా కొన్ని కొన్ని వీడియోస్ ఇంకా డైలీ నేను ఏం చేసుకుంటానో గ్లిమ్స్ లాగా అయితే చూపిద్దామనేసి అనుకుంటున్నానండి. ఫోను ఎక్కువ హీట్ అయిపోయి ఒక గీతలాగా పడుతుందండి ఫోన్ మీద అయితే. సో అందుకనేసి ఎక్కువైతే యూజ్ చేయొద్దు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టీ పెట్టిచ్చేసాను మా హస్బెండ్కి. తర్వాత అయితే బోల్ అన్నీ తోమేశానండి. తోమాకైతే ఇంకా పాప స్కూల్ నుండి వచ్చింది. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ పెట్టేసి కూర్చోబెట్టేసానండి టీవీ పెట్టి. ఇంకా తర్వాత అయితే ఇవి పొద్దున నానబెట్టుకున్నాను కదా ఈ ఫ్లెక్సీలు బాగా నానిపోయాయండి, జిడ్డంతా వదిలింది చాలా వరకు అయితే. ఇంక ఇప్పుడు బయటకు వచ్చి వీటిని అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఇంకా బట్టలు పిండే బ్రష్ ఉండే, అసలు అది ఎక్కడ పోయిందో ఏమో అండి, దొరకట్లేదు. అది ఉంటే అయితే చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు అండి. అది లేదు, కొంచెం కష్టమైపోయిందండి ఇవన్నీ నీట్గా వాష్ చేయడానికైతే. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ అయితే వాష్ చేసుకున్నాను. ఆల్రెడీ వీటి ప్లేస్లో కవర్లు వేసాను కదండి. ఇంకా ఇవైతే ఇప్పుడు అంటే పిండుకొని ఇంక ఎండేసుకొని మడతపెట్టి దాచిపెట్టుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ క్లీన్ చేస్తాను కదా, అప్పుడు ఆ కవర్స్ తీసేసి మళ్ళీ ఇవి వేసుకోవచ్చు అండి. సో అందుకనేసి ఇవి నీట్గా ఉన్నాయి కదా పడేయడం ఎందుకనేసి అయితే ఇక్కడ పిండుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు టైం దొరికిందండి పొద్దున్న నుండి. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయితే five o'clock five thirty అలా అవుతుంది. సో ఇంక ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. ఇంకా బట్టలు వాష్ చేసుకోవడానికి కూడా అందుకే నాకైతే మెయిన్గా టైం ఉండదండి. వాష్ చేసుకోవాలని ఉంటుంది కానీ ఇంకా టైం ఉండదు. సో అందుకనేసి ఇంకా వాషింగ్ మిషన్లోనే ఇస్తున్నాను. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తే మాత్రం చాలా టైం దొరుకుతుంది కావచ్చు అండి నాకైతే. నాకు తెలిసి ఏం పని ఉంటుందండి, పొద్దున వాళ్ళు పోయేటప్పుడే వంట అదంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు పోయాక ఇల్లు కూడా నీట్గా ఉంటుందండి. సో అప్పుడైతే పని తక్కువ ఉంటుంది. ఇంకా అప్పుడు చూడాలండి బట్టలు వాష్ ఇంకా ఇదంతా. ఇక్కడైతే ఇవన్నీ మొత్తానికైతే వాష్ చేసుకున్నానండి. ఇవన్నీ వాష్ చేశాకైతే ఒక మసిగుడ్డ ఉంటే ఇంకా అది కూడా వాష్ చేసి ఇంట్లోకి అయితే వెళ్ళానండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి అయితే పాస్తా ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నానండి. చాలా రోజులు అవుతుంది కదా వీట్ పాస్తా తీసుకొచ్చి, ఇంకా అదైతే ఫినిష్ చేయాలనేసి అనుకుంటున్నానండి. ఒకటే ప్యాకెట్ సీల్ తీసాను, ఇంకొక ప్యాకెట్ కూడా ఉంది. సో ఇంకా నైట్ డిన్నర్ కూడా ఇదే అవుతుంది మాకు అనేసి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో మొన్ననేమో ఇంకా రెడ్ సాస్ పాస్తా అని ఉంటుంది కదండి, పిజ్జా పాస్తా సాస్ అనేసి, ఇంకా రెడ్ సాస్ది అదైతే డీమార్ట్లో తీసుకొచ్చానండి. ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామనేసి కానీ తీసుకొచ్చినప్పటి నుండి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అలానే పోస్ట్ పోన్ చేస్తున్నానండి. సో ఇంక ఈ రోజన్నా ప్రిపేర్ చేద్దాం అనేసి అయితే ఇంకా ఆ పాస్తాలోకి ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి ఉంటాయి కదా అవి అయితే కట్ చేశాను. ఇంకా ఆనియన్, ఒక క్యారెట్ ఉందండి, ఆ క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఇంకా అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు, ఇంకా అవైతే ఇంట్లో లేవండి. ఇంకా ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే క్యారెట్ చాప్ చేస్తుంటే మా పాప క్యారెట్ అడిగితే ఇంకా తనకైతే ఒక ముక్క ఇచ్చేసానండి. ఇవన్నీ చాప్ చేయడం అయిపోగానే ఇంకా ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. బటర్ కూడా కొంచెమే ఉందండి, ఇంకా అదంతా వేసుకున్నాను. మళ్ళీ కొంచెం పక్కన పెడితే ఇంకా అది అటైపోతుంది అనేసి ఇంకా బటర్ వేడవ్వగానే ఈ వెల్లుల్లి ఉంటాయి కదా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఇంకా అవైతే వేసేసుకున్నానండి. ఇంకా చేస్తుంటేనే బాబు చూడండి కిందనే కాళ్ళ దగ్గరనే ఆడుతూ ఉంటాడండి. ఇంకా నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. ఇంకా వెల్లుల్లి కూడా ఫ్రై అయినాక అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇంకా క్యారెట్ కూడా దీంతో పాటే వేసుకున్నానండి. సో కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది క్యారెట్, కానీ ఇంకా పిల్లలు కదండి తినడు, బాబు అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటేనే తింటాడు. అందుకనేసి ఇంకా వీటితో పాటే వేసానండి. ఇంక ఇవి బాగా ఫ్రై అయ్యాకైతే ఇందాక చెప్పాను కదా రెడ్ సాస్ అని, ఇంకా అదైతే వేస్తున్నానండి. ఇంకా అది ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎట్లుంటుందో ఏమో అనేసి వేసుకొని అయితే తర్వాత వాటర్ వేసుకున్నానండి. ఇంకా ఒక వీడియోలో చూసాను, వాళ్ళైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా అదైతే వేశారు. ఇంకా అమూల్ ఫ్రెష్ క్రీమ్ లాంటివి మన దగ్గర ఎక్కడివి, ఇంట్లో మనకు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, రోజు పాల మీద మనం తీస్తాం కదా మీగడ, అదే ఫ్రెష్ క్రీమ్ అండి. ఇంకా అదైతే ఉంది కదా అనేసి వేసాను. ఇంకా వేసి ఒకసారి కలుపుకొని తర్వాత అయితే ఉడికించుకున్న పాస్తా అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా బాగా కలుపుకున్నాను. ఆ సాస్లన్నీ మంచిగా పాస్తాకి పట్టేటట్టు అయితే కలుపుకున్నాకైతే ఇంకా పైనుంచి రెండు చీజ్ స్లైస్లు అయితే పెట్టేశానండి. ఇంకా పెట్టేసి తర్వాత అయితే ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వెళ్ళి పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసానండి. తిన్నాకైతే పిల్లలకి స్నానాలు చేపించి ఇంకా వాళ్ళని అయితే పడుకోబెట్టేసానండి. వాళ్ళు పడుకునేసరికి అయితే టైము నైన్ అయిందండి. ఇంకా ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేశానండి నైన్ థర్టీకి. అంటే బోళ్ళు అవన్నీ తోమేసుకున్నాను. తోముకున్నాకైతే ఇంకా హాల్లోకి వచ్చి క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఈ సెల్ఫ్ అయితే ఫుల్గా డస్ట్ ఉందండి. ఎంత క్లీన్ చేసినా కానీ డస్ట్ ఎక్కడి నుండి వస్తుందో అర్థం అవ్వట్లేదు. సో ఇంకా ఫస్ట్ చేరేసుకొని ఇంకా పైకెక్కి అయితే ఈ డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొద్దిసేపు కూర్చో ఇంకా మాట్లాడుకుంటూ క్లీన్ చేద్దాం ఫాస్ట్గా అయిపోతుంది అనేసి అంటే ఇంకా తనైతే సోఫాలో కూర్చున్నారండి. అసలు పిల్లలతో అయితే ఇంకా టైం స్పెండ్ చేయడమే అవ్వట్లేదండి. ఇంక ఇట్లా టైం దొరికినప్పుడన్నా మాట్లాడుకోవచ్చులే అనేసి ఇంకా మా టైం లాగా ఇదైతే క్రియేట్ చేసుకొని ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ కూర్చోమన్నానండి. మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న హెల్ప్ అడుగుతుంటే ఇంకా తను చేస్తున్నారండి. ఇంకా ఒకరితో మా ఎవరితో అన్నా మాట్లాడుకుంటూ చేస్తే మనకైతే పని చేసిన ఫీలింగ్ రాదు కదండి. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే కూర్చోమని ఇంకా తనతో మాట్లాడుకుంటూ చేస్తున్నాను. ఇంకొక మెయిన్ ఏంటంటే నాకు ఒక్కదానికి చేయాలంటే భయం అవుతుందండి నైట్ టైంలో. సో అందుకనేసి తను అక్కడ కూర్చోమన్నాను. ఇంకా నాతో మాట్లాడడానికి కూర్చోమన్నావా లేదంటే నీకు భయమై కూర్చోమన్నావా అనేసి అంటున్నారు మా హస్బెండ్ అయితే. రెండు కూడా అనేసి అనుకుంటూ ఇంకా నవ్వుకుంటూ అయితే ఇది క్లీన్ చేస్తున్నానండి. డస్ట్ బాగుందనేసి మాస్క్ పెట్టుకున్నానండి. ఇంకా పైన ఉన్నవన్నీ తీసి మంచిగా నీట్గా తూడ్చేసి మళ్ళీ పెట్టేశాను. అట్లనే ఒక్కొక్క సెల్ఫ్లో అన్నీ తీర్చుకు తీసుకుంటూ అయితే మళ్ళీ క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి కదా, ఇప్పుడు క్లీన్ చేసే సైడ్ మొత్తం క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అవ్వగానే మా వాడు లేచాడండి. అసలు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు అండి. వాళ్ళు పడుకుంటారు కంటిన్యూస్గా. ఇంకా పెద్ద పెరుగుతుంటే అసలు పడుకోరండి, ఊరికి ఊరికనే లేస్తూ ఉంటారు. ఇంకా నేను అంతకుముందు వీడియోస్, నా ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే బాబు చిన్నగా ఉన్నప్పుడైతే బాబుని పడుకోబెట్టి మొత్తం డీప్ క్లీన్ చేసుకునేదాన్ని అండి. ఇంక ఇప్పుడైతే కొంచెం క్లీన్ చేస్తానో లేదో లేదో ఇంకా లేస్తాడండి. ఇందాక చూసారు కదా, కొంచెం క్లీన్ చేశాను ఒక సైడ్ మొత్తం, ఇంకా లేచాడండి. మా హస్బెండ్ ఎత్తుకున్న అస్సలు ఊరుకోవట్లేదు. సో ఇంకా నేనే వెళ్ళి ఎత్తుకున్నానండి. ఎత్తుకుంటే ఇంకా తను మొత్తానికే ఇంకా మేలుకొచ్చింది బాబుకైతే. ఇంకా పడుకునే స్టేజ్లో అయితే లేడండి. ఇంకా మా హస్బెండ్ రేపు పొద్దున్నే లేపుతా మళ్ళీ క్లీన్ చేసుకుందురా అనేసి ఇంకా సేమ్ నిన్నటి ప్రాసెసే రిపీట్ అయిందండి. ఇంకా వెళ్ళి బాగా డస్ట్ పడిందని ఫ్రెష్ అయ్యానండి. ఫ్రెష్ అయ్యి ఇంకా బాబుని పడుకోబెట్టి నేను పడుకునేసరికి అయితే ట్వెల్వ్ అయిందండి నైట్ అయితే. అసలు బాగా సతాయించేశాడు, అస్సలు పడుకోలేదు. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా పడుకొని మార్నింగ్ మళ్ళీ పొద్దున ఫైవ్కి ఏం లేస్తాను చెప్పండి, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా నిద్ర వస్తుంది కదా. సో క్వార్టర్ టు సిక్స్కి లేసానండి. ఇంకా లేస్తే మళ్ళీ నాతో పాటు మా బాబు కూడా లేచేశాడు. ఇంకా లేచినా మంచిదే అనేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ సిరప్స్లు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అసలు చిన్నపాటి మెడికల్ షాపే ఉందండి మా ఇంట్లో అయితే. ఇక్కడ డస్ట్ బాగా ఉంది, అన్నీ తీసేసి మొత్తం తుడుచుకుంటూ మళ్ళీ నీట్గా అయితే అరేంజ్ చేశానండి ఈ సెల్ఫ్ అయితే. తర్వాత ఇంకా దాని కింది సెల్ఫ్ కూడా అలానే చేశాను. ఇంకా మొత్తం సెల్ఫ్లన్నీ అరేంజ్ చేశాకైతే ఫుల్గా స్పేస్ మిగిలిందండి సెల్ఫ్లలో అయితే. మళ్ళీ అనవసరమైన చెత్త ఉంటుంది కదా, ఇంకా లాస్ట్ టైం ఇది అవసరమేమో అని పెట్టి పెడతాం కదా సెల్ఫ్లో, ఇంకా ఈసారి అది అవసరం లేదనేసి పడేసే పడేయడం అలా చాలా చెత్త అయితే మళ్ళీ తీసి పడేసానండి. ఇంకా ఇప్పుడైతే హాల్ వరకు అయితే క్లీనింగ్ అయిపోతుందండి ఈరోజు అయితే. ఇంకా ఫ్రైడే అసలు క్లీనింగ్ చేయొద్దు అనుకున్నాను కానీ ఇంకా తప్పలేదండి. నైట్ సగం చేశాను కదా, ఈ సగం ఇలానే వదిలిపెడితే మళ్ళీ ఇంకా పోస్ట్ పోన్ చేసిన పని అటైపోతుందండి. సో ఇది ఒక్కటి క్లీన్ చేసి ఇల్లు ఉడ్చుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. మిగతా మొత్తం ఇంకా రేపు బెడ్రూమ్స్ అలా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇంకా సండే రోజు పోచమ్మలు చేసుకుందాం అనుకుంటున్నానండి, చూడాలి ఎలా ఉంటుందో. ఇంక ఇక్కడైతే ఆ పై సెల్ఫ్ మొత్తం క్లీన్ చేశాను. తర్వాత అయితే కింది సెల్ఫ్ అండి, దీంట్లో అయితే అసలు అక్కడికి రానివే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసేసి అయితే పక్కన పడేసానండి. పడేసి అయితే మొత్తం క్లాత్తో తుడుచుకుంటూ అయితే పెట్టేశానండి. ఇంకా మా బాబుకైతే ఎంత చెప్తున్నా వినట్లేదండి, డస్ట్ ముక్కులోకి వెళ్తుందన్నా కూడా ఇంకా నేను క్లీన్ చేస్తుంటే వచ్చి డస్ట్లోనే ఉంటున్నారండి. ఇంకా మా హస్బెండ్ ఏం కాదు చేసే ఏం చేద్దాం మరి అనేసి అంటున్నారు. ఇంకా ఒకసారి బయటకన్నా తీసుకెళ్ళు వాళ్ళని అంటే ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకొని అయితే బయటకైతే వెళ్ళారండి. సో వాళ్ళు వెళ్ళాకైతే ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ సెల్ఫ్లో అయితే ఇంకా అవసరం లేనివన్నీ తీసి పడేసానని చెప్పాను కదా. ఎంత పడేద్దామన్నా కానీ ఇంకా కొన్ని అయితే వెళ్తూనే ఉన్నాయండి, మంచి మంచివి పాప బ్యాంగిల్స్ అలాంటివి. సో ఇంకా అవైతే పడేయడానికి మనసు ఒప్పలేదు, మళ్ళీ అందులోనే పెట్టేస్తున్నాను. రాఖీస్ ఉంటాయి కదండి, అవైతే బాబును కృష్ణాష్టమికి ఏమైనా గెటప్ వేపిద్దామనేసి ఇట్లా చేతిలో కట్టడానికి బాగుంటాయి కదా అనేసి ఫస్ట్ అయితే రాఖీలు కింద పడేసానండి. తర్వాత అయితే మళ్ళీ ఏరుకొని ఇంకా ఈ డబ్బాలోకి అయితే వేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసినా కానీ ఈ డబ్బా అయితే మెస్ అంత తగ్గదండి, అంత మెస్ మెస్గానే ఉంటుంది. సో దాన్ని అయితే ఇంకా మనం చేసేంత వరకు అయితే చేశానండి. తర్వాత అయితే సెల్ఫ్ మొత్తం నీట్గా తూడ్చేసి ఇంకా అదైతే అందులోకి పెట్టేశాను. ఇంకా ఈ పై సెల్ఫ్ దాని పై సెల్ఫ్కి అయితే చాలా ప్లేస్ మిగిలిందండి. తర్వాత టీవీ దగ్గర అయితే ఆల్రెడీ మా హస్బెండ్ క్లీన్ చేశారండి మొన్ననే. ఇంకా పైన పైన అయితే క్లీన్ చేసి తర్వాత ఈ కింది సెల్ఫ్లో కూడా పైన పైన క్లీన్ చేశానండి. తర్వాత ఇటు సైడ్ టేబుల్ అండి, ఈ టేబుల్ను కూడా మొత్తం డస్ట్ ఉంటే అదంతా తూడ్చేసాను. తూడ్చాకైతే చూడండి ఇంకా ఎంత పడేసిన వస్తువులు ఉన్నాయో. మళ్ళీ బాబు ఇంట్లోకి వస్తే కొన్ని గ్లాస్వి ఇంకా లైట్స్ అంటే మన ల్యాంప్ ఉంటుంది కదా, అవి ఖరాబ్ అయినవి ఉన్నాయి కదండి. ఇంకా అవన్నీ మళ్ళీ కింద పడేస్తాడని ఒక చెత్త ఉంటుంది కదా, అదంతా ఒక సంచిలో పెట్టేశాను. మా హస్బెండ్ అయితే ఈరోజు ఇంకా దాన్ని బయట పడేయొద్దు, రేపు పడేద్దాంలే, ఈరోజు ఫ్రైడే కదా అనేసి అన్నారండి. ఇంకా సంచి తీసుకెళ్ళి బయట అయితే పెట్టేశాము. ఇంక ఇక్కడైతే సోఫా క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఈ సోఫాలు అయితే కుషన్లు మాకు కుషన్లు కుట్టించాము ఇక్కడే మా దగ్గరే, అస్సలు మంచిగా కుట్టలేదండి. అవైతే మామూలుగా ఉన్నాయి. ఇంకా వాటిని అయితే తీసాను, గట్టిగా ఫుల్ బరువు ఉన్నాయండి. ఇంకా తీసేసి ఆ సోఫా అంతా క్లీన్ చేసి తర్వాత అయితే విండో ఉంది కదా కిటికీ, ఆ కిటికీ కూడా మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ హెల్ప్తో మళ్ళీ ఆ సోఫాలో కుషన్స్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ చిన్న సోఫా క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేస్తుంటే ఇంకా మా బాబు చూడండి ఇలా చేస్తున్నాడు, ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ డస్ట్ అంతా ముక్కులకి ఎక్కడ పోతుందో అని నాకు భయం వేస్తుందండి. ఇంక ఇక్కడ ఈ సోఫా ఇంకొకటి ఉంటుంది కదా చిన్నది, అది క్లీన్ చేద్దామని వస్తే ఇంకా అక్కడికి వచ్చి ఇంకేకంగా దాని మీద అయితే దర్జాగా కూర్చున్నాడండి. ఇంకెంత దిగమన్నా దిగట్లేదు. పిల్లలతో అయితే క్లీనింగ్ అంటే అసలు పెట్టుకోవద్దండి ఇలాంటి క్లీనింగ్ అయితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకా కానీ తప్పదు, ఏం చేస్తాం, అస్సలు పడుకోవట్లేదండి. ఇంకా ఏ టైంలో చేద్దామన్నా కానీ వీలు అవ్వట్లేదు. సో ఇంక ఇప్పుడైతే మొత్తానికైతే క్లీనింగ్ చేశానండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి మొత్తం వీడియో అయితే, ఎందుకంటే ఇప్పటికే ఫుల్ లెంత్ అయిపోతుంది వీడియో లెంత్ అయితే, అందుకనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేస్తున్నాను.
ఇంక ఇక్కడ చూడండి ఎలా కూర్చున్నాడో, ఎంత దిగమన్నా దిగట్లేదండి. పిల్లలతో ఇంత పెద్ద ఇల్లు మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టమే అండి, ఎవరి హెల్ప్ లేకుండా. ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకోకుండా ఉన్నామనుకో, మెయింటైన్ లేకుంటే ఇల్లు అయితే బాగుండదు కదా. సో అందుకనేసి ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి. మా హస్బెండ్ అయితే ఫ్రీగా ఉన్నప్పుడల్లా ఇంకా కిటికీలో అలాంటివి అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారండి. నేను కూడా చేస్తాను కానీ అసలు టైం ఉండదండి పిల్లలతో అయితే. సో ఇంకా ఈ సోఫా క్లీనింగ్ అయిపోగానే ఇక్కడ విండోస్ దగ్గరకు వచ్చేసానండి. ఇంకా ఈ విండోస్ క్లీన్ చేస్తున్నాను. ఈ విండోస్ దగ్గర కూడా ఫుల్గా డస్ట్ ఉందండి. ఇంకా దాంట్లోకి ఏమో చీపురు పట్టట్లేదు. ఇంకా అవైతే ఇల్లు కడిగేటప్పుడు వాటర్ పోసి కడగాలండి. అవి మొత్తం క్లీన్ చేయడం అయిపోగానే ఇటు సైడ్ ఉన్న డోరు ఇంకా మెష్ అదంతా క్లీన్ చేస్తానండి. సో ఇప్పుడైతే క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.